రైతులందరికీ నమస్తే. పండించే రైతు యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ ద్వారా నేను పండించే పంటల గురించి మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. మినుము, పెసర, వరి విత్తన రకాలు, ఏ రకం ఎప్పుడు వేసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారు చేయాలి, తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి ఎలా తీసుకోవాలి, అనేక విషయాలు ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రైతులకు చాలా ఒక అనుమానం ఉన్నది, విత్తన శుద్ధి చేసుకోవాలా, విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా అనే డౌట్ ఉన్నది రైతులలో చాలామందికి. నాకు కాల్ చేసే వాళ్ళలో దాదాపు చాలామంది రైతులు ఇదే అడుగుతారు. విత్తన శుద్ధి తప్పనిసరి చేసుకోవాలని నేను చెప్తాను. ఎందుకంటే మనం విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల మనకు ఒక స్ప్రే తక్కువ పడుతుంది, మనం చేసే పిచికారి మందు ఒకటి తక్కువ పడుతుంది. అది ఎలాగంటే మనం విత్తన శుద్ధి చేసుకోలేదనుకో, 10 నుంచి 12 రోజుల తర్వాత ఆకు తినే పురుగు వస్తుంటుంది. ఆకు తినే పురుగు కానీ, అక్కడక్కడ చెట్లు ఎండిపోవడం కానీ అనేక సమస్యలు వస్తుంటాయి. ఇది సమస్యకు మనం మందులు స్ప్రే చేయడం జరుగుతుంది. అదే విత్తనం శుద్ధి చేసుకోవడం వల్ల మనం 10-15 రోజుల్లో కొట్టే స్ప్రే మందు అది మనం 20 రోజుల తర్వాత కొట్టుకోవచ్చు. 18 రోజుల నుంచి ఒక 1 వీక్ పురుగుని రాకుండా, చెట్టు దరి చేరకుండా ఆపగలం. అది ఎలాగంటే విత్తన శుద్ధి చేసుకోవడం వల్ల తెగులు కానీ, పురుగు, ఆకు తినే పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, ఇలాంటి పురుగులు అనేది రాదు. చెట్టుని పూర్తిగా ఫాయిజన్తో అయి ఉంటుంది కాబట్టి విత్తన శుద్ధి చేసినప్పుడు విత్తనానికి మందు బాగా పట్టుకొని ఉంటుంది కాబట్టి దానివల్ల పురుగు కొంచెం లేటుగా వస్తుంది. దానివల్ల మనకు ఒక 10 రోజులు 1 వీక్ స్ప్రే, ఒక స్ప్రే తగ్గుతుంది. ఒక స్ప్రే తగ్గడం వల్ల మనకు లాభమే కదా. విత్తన శుద్ధి పెద్ద ఖర్చుతో కూడింది కాదు. మనం ఒక కేజీ విత్తనానికి సాఫ్ 2 గ్రామ్, 2 నుంచి 3 గ్రామ్స్, 4 గ్రామ్స్ యూజ్ చేయండి. అలాగే కాన్ఫిడాల్ అని ఉంటుంది, అది కానీ, లేదా దొరకని ఎడల మోనో కానీ, దీంతో మనం విత్తన శుద్ధి చేసుకొని, విత్తన శుద్ధి చేసుకోగానే వెంటనే విత్తనం వేయాలా అనేది వేస్తారు చాలామంది. అది కరెక్ట్ కాదు. విత్తన శుద్ధి మనం రేపు విత్తనం వేస్తాము అనుకున్నప్పుడు ఈరోజు నైట్ మనం విత్తన శుద్ధి చేసుకొని మంచిగా ఇంట్లోనే ఫ్యాన్ కింద గాలికి ఆరబోసుకున్నామంటే విత్తనానికి ఈ మందు అనేది బాగా పట్టుకొని ఉంటుంది. పట్టుకొని ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం వాటర్ తడిబెట్టిన, మనం భూమిలో విత్తనం వేసినాక విత్తనానికి మందు ఆ చుట్టుపక్కల స్ప్రెడ్ అయి ఉంటుంది కాబట్టి పురుగు అనేది తొందరగా రాదు. ఇది చాలామంది రైతులు నన్ను కాల్ చేసి అడుగుతుంటారు. అలాగే మనం ఈ విత్తనం వేసినాక 15 నుంచి 20 రోజుల టైంలో మనకు ఆకు తినే పురుగు వస్తుంది. 2 నుంచి 3 ఆకులు ఉంటుంది మినుము కానీ పెసర కానీ. గ్రోత్ మనకు విత్తనం వేసినప్పటి నుంచి 20 రోజుల వరకు గ్రోత్ చాలా స్లోగా ఉంటుంది. ఆ స్లోగా ఉన్న గ్రోత్ టైంలో మనం 2-3 ఆకులు ఉన్నది కాబట్టి ఆ టైంలో మనం ఆకు తినే పురుగు వచ్చిందంటే మనకు పంట చాలా వెనకపోతుంది. దానికి స్ప్రేలు చేసుకోవాల్సి వస్తుంది. చాలా లేటుగా కొమ్మలు బ్రాంచెస్ రావడానికి ఇబ్బంది కలుగుతుంది. మనం ఆ టైంలో తక్కువ ఖర్చుతో చాలా రకాల మందులు ఉన్నాయి మనం స్ప్రే చేసుకోవడానికి. కానీ మొక్కకు హాని కలగకుండా మంచిగా రిజల్ట్ చూపించేది నేను 2 మందులు చెప్తాను, అది స్ప్రే చేయండి. ఎందుకంటే నేను వాడిన తర్వాతనే నేను మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్తాను. అదేంటి అంటే మీ అందరికి తెలిసిన మందే హిమామిథన్ బెంజెట్. ఇది చాలా చీప్లో దొరుకుతుంది మనకు. ఒక్కొక్క ఏరియాలో 100 గ్రాములు 120 నుంచి 250 ఆ రేంజ్లో దొరుకుతుంది. ఇది 100 గ్రామ్స్ వస్తుంది. ఈ 100 గ్రామ్స్ని ఎకరకు వాడుకోవాలి. దీంతో పాటు ఎస్పేట్ అనేది మీ అందరికీ తెలిసినది. దానివల్ల దోమ గుడ్లు, లార్వాస్, రెప్పల పురుగులు కానీ దోమ కానీ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. గుడ్లు ఉన్న గుడ్లు గిన్నె ఖరాబ్ అయిపోతాయి. ఆ మందు స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఈ రెండు కలిపి స్ప్రే చేసుకోండి. చేసుకోవడం వల్ల మీకు మొక్క ఆకు తినే పురుగు అనేది తొందరగా చనిపోవడం జరుగుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది. చాలామంది మోనో క్లోరో, మోనో కొట్టడం వల్ల ఏంటంటే మరీ అంత రిజల్ట్ రాదు. ఈ పెసరలో పురుగు అనేది చాలా వ్యాప్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ పెసరలో అంత రిజల్ట్ రాదు. కనుక కొంచెం ఖర్చు తక్కువలో అయినా పర్లేదు, చాలా చీప్ ఖర్చులలో మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది వాడండి. ఇది వాడడం వల్ల మీకు చెట్టు అనేది అంటే డ్యామేజ్ రాదు, మంచి చెట్టుకు మంచి ఆరోగ్యంగా వస్తుంది, పురుగు అనేది వెంటనే చనిపోతుంది. మనం కలుపు మందు స్ప్రే చేసేంత వరకు ఒక స్ప్రేతోని మనం మంచి రిజల్ట్ తీసుకోవచ్చు. ఇది ఈ రకాలలో పెసర మినుము రకాలలో కానీ మనం మంచి మందులు వాడడం వల్ల మనకు చెట్టు ఎదుగుదల కోసం ముందు ఫస్ట్ 15 నుంచి 25-30 రోజుల వరకు మనం చెట్టుని మంచిగా హ్యాపీగా యాక్టివ్గా మంచి చెట్టు ఎనర్జీగా ఉంది అంటే మనకు మంచి దిగుబడి తీసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. గ్రోత్లో ఎటువంటి సమస్య రాదు. కనుక రైతులారా మీరందరూ నేను అనుభవంతో చెప్తున్నది కాబట్టి వాడండి. తెలిసిన రైతులు చాలామంది ఉంటారు, తెలియని రైతుల కోసమే నేను చెప్తున్నాను. ఇది వాడడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. మీరు మళ్ళీ 20-22 డేస్ టైంలో కలుపు మందు ఏం చేసుకోవాలి, ఏది స్ప్రే చేసుకోవాలి అనే విషయానికి నేను చాలా ఇలాంటి ఈ ఛానల్ ద్వారా నేను పండించే రైతు అని పేరు పెట్టింది ఎందుకంటే నేను పండించిన తర్వాతనే మీకు మంచి రిజల్ట్ వస్తుంది కాబట్టికే నేను ఈ ఛానల్కి పేరు నామకరణం చేయడం కానీ అదే జరిగింది, నేను చెప్పడం కానీ అదే జరుగుతుంది. మంచి మంచి మందులు పూత టైంలో, ఎలాంటి పూత టైంలో ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, ఎలాంటి నీటి తడులు ఇవ్వాలి, ఏ ఏ టైంలో నీటి తడులు ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది, ఇలాంటి ఎన్నో విషయాలు, చాలా విషయాలు, చాలా జెన్యున్ విషయాలు, చాలా ఉపయోగపడే విషయాలు, అసలు పంట నష్టపోకుండా మంచి రిజల్ట్ వచ్చే విషయాలు ఎన్నో చెప్తాను. అసలు పెసరకు ఎక్కువ ఖర్చు అవసరం లేదు. 10 నుంచి హైయెస్ట్ 15,000 ఖర్చులో మనం 10 క్వింటాలు 12 క్వింటాలు ఈజీగా దిగుబడి తీసుకోవచ్చు. అసలు అన్నిటికన్నా ఎక్కువ దిగుబడి ఎలా తక్కువ ఖర్చుతో ఎలా మీరు తెచ్చుకోవాలి అనేది చాలా సింపుల్ టిప్స్ నేను చెప్తాను. ఫాలో కావండి, ఛానల్ ఫాలో కావండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి విషయాలు ఎన్నెన్నో ఎన్నెన్నో మంచి విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. Thank you rice. జై హింద్, జై కిసాన్.